ఈ వీడియో పార్ట్ 1కి కంటిన్యూషన్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా అందరూ మొత్తం చూడండి.
ఇలా వెళ్దాం పైకి. ఇది ఈ రంధ్రం నుంచి పైనుంచి వచ్చే వర్షం నీరంతా దీని ద్వారా బయటికి వస్తుంది. ఇది మూడో ద్వారము, అది నాలుగో ద్వారము. ద్వారానికి ద్వారానికి ఇలా ఉంటాయండి ఏనుగలు. వీటితోటి డోర్స్ని లేవడతాయి. అలాగే ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద గద్దె ఉంది. దీని మీద ఇక్కడ కర్టెన్స్ కట్టేస్తారన్నమాట. ఇవి రూమ్స్ అన్నమాట. మంత్రులు ఇట్లా వాళ్ళు ఉండేయడానికి రూమ్స్ ఇవి.
ఈ ద్వారానికి సింగిల్ డోర్ మాత్రమే ఉంది. ఆ డోర్ని కూడా ఆనే సహాయంతో, ఆనే అంటే ఏనుగు సహాయంతో మాత్రమే తెరిచేవారు ఆ కాలంలో.
నాలుగో ద్వారం నుంచి చూస్తే లొకేషన్ ఇలా కనిపిస్తుందండి. చాలా అద్భుతమైన లొకేషన్ ఇది. 17వ శతాబ్దం నాటి పాత కూలిపోయిన ఇండ్లు గోడలండి ఇవన్నీ.
పైన కనిపించే హోల్స్ నుంచి తుపాకీలతోని చూసేవారు.
మన చిన్న పాప ముందు నడుస్తున్నది చూడండి. ఇంత చిన్న ప్లేస్ ఉంది.
మన పాప వెళ్ళే దారిలో రాజులు రాణులకు సంబంధించిన రూమ్స్ ఉండేనంట. అవి ఇప్పుడు లేవు, కూలిపోయాయి. ఇక్కడ ఈ గోడల మీదకి మంకీ రాజా అనే ఒక వ్యక్తి పైనకెక్కుతూ ఉంటాడు.
ఇది మసీదు, హైదర్ అలీ కాలం నాటి మసీద్ అండి ఇది. ఈ కిటికీలు చాలా పెద్దగా ఉన్నాయి. ఒక రాయి.
ఆ కాలంలో నూనె దీపానికి వాడేవారు.
ఇది ఒక చిన్న ద్వారము, ఇది పెద్ద ద్వారం అండి. ఇప్పుడు మసీద్ అని చెప్పాను కదా, అదే ఇది. వీటి గురించి చెప్పాలంటే భటులు వచ్చేసి ఇందులో కూర్చునేవారు. భటుల కోసం ఇది నిర్మించుకున్నారు. వాళ్ళు నిద్రపోతే గురక సౌండ్ వారిది వారికి ధ్వనిస్తుందంట ఇందులో. అందుకోసం భటుల కోసం నిర్మించారు ఇందులో.
సౌండ్ ఇలా వస్తుంది. ఇది మసీదు లోపల.
దీనికి రెండు ద్వారాలు ఉన్నాయి. ఇది చిన్న ద్వారము. ఈ ద్వారము ద్వారా సైనికులు మాత్రమే వెళ్తారు. పెద్ద ద్వారం ద్వారా సైనికులకు వెళ్ళడానికి వీలు లేదు. పెద్ద ద్వారము ద్వారా రాజులు వెళ్తారు. ఆ కాలంలో కస్తూరి రంగనాయక అని కూడా పిలుస్తారు. అలాగే హిందూస్, ముస్లిమ్స్ రెండు మతాల వారు పూజిస్తారు.
ఆంజనేయ స్వామి విగ్రహం.
గణపతి దేవస్థానానికి వెళ్ళడానికి రూట్ ఇది. చూడండి ఎంత బాగుందో లొకేషన్ వచ్చేసి.
మొత్తం పైన 20 దేవస్థానాలు ఉన్నాయట.
కత్తులును సానం పట్టే రాళ్ళట ఈ రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నవి. ఈ పాదాలు వచ్చేసి రాజులు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి పాదాలకు నమస్కరించి యుద్ధానికి వెళ్ళేవారంట.
ఇవి ఏకనాథేశ్వరి అమ్మవారి పాదాలు.
గణపతి దేవస్థానము ఫస్ట్ వచ్చింది. ఇది ఫ్రంట్ సైడ్ గణపతి దేవస్థానము, బ్యాక్ సైడ్ బండ వచ్చేసి వినాయకుని లెక్క కనిపిస్తుంది. ఇప్పుడు చూద్దాం మనము. ఇది ఏనుగు లెక్క ఉంది బండ చూడండి.
ఏనుగులాగుంది కదా ఫ్రెండ్స్ బండ.
ముందర వచ్చేసి వినాయకుని టెంపుల్, వెనక వచ్చేసి ఇది బండ సేమ్ ఏనుగులాగా ఉంది. కన్నడలో ఆనే అంటారు. క్రొకడైల్ అండి ఇది. అక్కడ నోరు తెరుచుకొని ఉంది ముందర.
ఈ రాయి చూడండి, రాబిట్ లెక్క కనిపిస్తుంది. ఆ రాయి అది బోటు మోడల్ కనిపిస్తుంది. ఇక్కడ రాళ్ళన్నీ విచిత్ర చిత్రంగా ఉన్నాయి కనుక ఈ ఊరికి చిత్రదుర్గ అని పేరు వచ్చింది. చూడండి, ఇది ఏమో ఎలిఫెంట్, ముసలి క్రొకడైల్ ఇది.
ఇంకొక ద్వారం ఇది. ఇంకా కోట ముందర చూడవలసినది చాలా ఉంది. ముందర ఇంకా టెంపుల్స్ ఉన్నాయి. సెంటర్ పాయింట్కి ఇంకా వెళ్ళలేదు, ఇంకా ముందర వెళ్దాము. సెంటర్ పాయింట్ కూడా చూపిస్తాను నేను మీకు. మా వీడియో మీకు నచ్చింది కదా అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends.